Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా ఓ యంగ్ హీరోయిన్ పెళ్లిపీటలెక్కారు. ఇందుకే ఆమె ఎవరో కాదు, మలయాళ బ్యూటీ meera nandan. మొదటగా యాంకర్ గా కెరియర్ మొదలు పెట్టారు. ఇక ఆ తర్వాత సింగర్ గాను పేరు సంపాదించుకున్నారు. ఇక 2008లో సొంత భాషలో తొలి అవకాశం వచ్చింది. ఇక ఆ తర్వాత తమిళం, తెలుగు, కన్నడలోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇక తెలుగులో జై బోలో తెలంగాణ, హితుడు, ఫోర్త్ డిగ్రీ వంటి తదితర చిత్రాల్లోనే కూడా నటించి మెప్పించారు. అయితే జై బోలో తెలంగాణ మంచి హిట్ దక్కినా కూడా ప్రయోజనం లేకపోయింది. అయితే గతేడాది ఎన్నిలుం ఇంటి అలియా అని మలయాళ సినిమాలో చివరిసారిగా నటించారు. అయితే ప్రస్తుతం శ్రీజు అని యూకేకి చెందిన చార్టర్డ్ అకౌంటెంట్ ను పెళ్లి చేసుకున్నారు ఈ ముద్దుగుమ్మ. ప్రముఖ గురువాయూర్ దేవాలయంలో వీళ్ళు ఏడడుగులు వేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను మీరా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకోగా ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.